ఉదయాన్నే ఒక గ్లాస్ ఈ సగ్గుబియ్యం రాగి జావా తీసుకుంటే ఆరోగ్యానికి ఎన్ని లాభాలో తెలిస్తే అస్సలు తాగకుండా వదలలేరనమాట. అండ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలోనే చెప్తాను. వీడియో సేవ్ చేసి పెట్టుకోండి అండ్ హెల్త్ లవర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఒక బౌల్లో ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకోండి. త్రీ గ్లాసెస్ అనేది త్రీ మెంబర్స్కి క్వాంటిటీ అనమాట, ఎగ్జాక్ట్గా సరిపోతుంది. త్రీ గ్లాసెస్ వేసుకొని బాగా మరగనివ్వండి. ఈ లోపు మీరేం చేస్తారంటే ఇంకొక బౌల్లో త్రీ స్పూన్స్ ఆఫ్ రాగి ఫ్లోర్ తీసుకొని అందులో మంచిగా వాటర్ మిక్స్ చేసుకొని ప్యూరీ లాగా కలుపుకోండి. ఎలాంటి బాల్స్, ప్లమ్స్ ఏమీ లేకుండా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఈలోపు మనకి వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉంటుంది. బాయిలింగ్ అయిన తర్వాత ఇలా మనం చేసుకున్న ప్యూరీని హాట్ వాటర్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా చక్కగా బాయిల్ అయ్యాక మనం ఈ రాగి ఫ్లోర్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఒక అరగంట నానబెట్టిన చిన్న సగ్గుబియ్యం అండి. పెద్దవి అయితే టైం పడుతుంది, చిన్నవి అయితే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఇలా మంచిగా బాయిల్ అయిన తర్వాత రాగి జావా అందులో మనం డైరెక్ట్గా ఈ సగ్గుబియ్యం అనేది వేసేసుకోవాలి. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మంచిగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతూ ఉంటుందన్నమాట. అడుగంటకుండా మనం గరిటతో కలుపుతూనే ఉండాలి, అప్పుడే తొందరగా బాయిల్ అవుతూ ఉంటుంది. సో షుగర్కి రీప్లేస్మెంట్ ఒక సిక్స్ క్యూబ్స్ ఆఫ్ బెల్లం అనేది నేను తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనకి కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, అలాగే ఫైబరు మన మెటబాలిజంని కూడా బూస్టప్ చేస్తుంది. లో కార్బ్స్ ఉంటాయి ముఖ్యంగా, అండ్ బ్లడ్లో మనకి షుగర్ లెవెల్స్ని తగ్గిస్తూ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్గా కూడా మనకి పనిచేస్తుంది. మెయిన్ స్కిన్కి, హెయిర్కి కూడా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఒక్క గ్లాస్ ఇచ్చారు అంటే చాలా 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 హెల్తీగా ఉంటారు అండ్ ఫుల్ డే ఎనర్జెటిక్గా కూడా ఉంటారు.